Welcome to Star9 News.
Chittamur మండలం మల్లాం గ్రామంలో తన తల్లి చెన్నారెడ్డి సుశీలమ్మ పాతికేళ్లుగా గ్రామ దేవత దేశమ్మగుడిలో పేదలకు అన్నదానం, దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని మల్లాం గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెన్నారెడ్డి బాబురెడ్డి తెలిపారు. మల్లాం గ్రామంలోని గ్రామదేవత దేశమ్మాలయంలో గురువారం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కాకుండా పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు చెన్నారెడ్డి బాబురెడ్డికి అభినందనలు తెలియజేశారు.
ఓం త్రికండాయ ఓం భద్రాయ ఓం సావిత్రాయ ఓం సామ్యాయ వీరణ్యాయ ఓం భవానాయ ఓం దుర్గాయ ఓం శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీం శైలంత్యాయ ఓం శ్రీరంగ సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేము ప్రతి సంవత్సరం 2000 సంవత్సరం నుంచి మా తల్లి చెన్నారెడ్డి సుశీలమ్మ గారు కాలమైనారు. ఆమె పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఈ మల్లాం యొక్క గ్రామశక్తి దేశమ్మ గుడిలో అన్నదానం, మరే అదేవిధంగా మాకు సంబంధించిన వర్కర్స్కు వాళ్ళకి ఒక 100 మందికి గుడ్డలు భోజనం ఇవ్వడం జరుగుతుంది. అది ఆనవాయితీగా గత 25 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూగా ఇస్తున్నాం. ఇది మా పెద్దలు మాకిచ్చిన ఆశీర్వాదంగా భావించి ఇస్తూ ఉన్నాం. నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మేము ప్రతి సంవత్సరం 2000 సంవత్సరం నుంచి మా తల్లి చెన్నారెడ్డి సుశీలమ్మ గారు కాలమైనారు. ఆమె పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఈ మల్లాం యొక్క గ్రామశక్తి దేశం గుడిలో అన్నదానం, మరే అదేవిధంగా మాకు సంబంధించిన వర్కర్స్కు వాళ్ళకి ఒక 100 మందికి వడ్లు, గుడ్డలు, భోజనం ఇవ్వడం జరుగుతుంది. అది ఆనవాయితీగా గత 25 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూగా ఇస్తున్నాం. ఇది మా పెద్దలు మాకిచ్చిన ఆశీర్వాదంగా భావించి ఇస్తూ ఉన్నాం.